Hi, hello, నమస్తే, welcome to post three sixty. Telugu film ఇండస్ట్రీలో మెగాస్టార్ చిరంజీవి అంటే తెలియని వాళ్ళే ఉండరు. ఆయన తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీకి ఒక గర్వకారణం అనే చెప్పొచ్చు. అయితే నైన్త్ గురువారం న్యూఢిల్లీలో padmavibhushan అవార్డు ప్రదానం చేయబోతున్నారు ఆయనకి. ఈ ప్రోగ్రామ్ కి భార్య సురేఖ, కొడుకు రామ్ చరణ్, అలాగే ఉపాసన కూడా ఫ్యామిలీ మెంబర్స్ అంతా కలిసి సెలబ్రేట్ చేసుకోబోతున్నారు. ఫార్టీ ఇయర్స్ గా ఇండస్ట్రీకి, ముఖ్యంగా తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీకి చిరంజీవి అందించిన సేవల గురించి చెప్పాలంటే నూట యాభైకి పైగా చిత్రాలు చేశారు. తన ఆకర్షణీయమైన నటన, మెస్మరైజింగ్ ఐస్ తో ప్రేక్షకులను ఉర్రూతలూగించారు. మెగాస్టార్ అనే బిరుదు కూడా సంపాదించుకున్నారు. ఎంతలాగా అంటే మెగాస్టార్ అంటే ఆయన ఇంటి పేరేమో అనుకునేంతలాగా ఆయన ఇమేజ్ పెంచుకున్నారు. ఇప్పుడు padmavibhushan అనే గుర్తింపు రావడం అనేది తెలుగు సినిమాని ప్రపంచవ్యాప్తంగా ప్రమోట్ చేయడంలో చిరంజీవి కృషికి నిదర్శనం అనే చెప్పొచ్చు. అతని ఎఫెక్ట్ ఎలా ఉంది అంటే వెండితెరకు మించే ఉంది. ప్రపంచం అంతా కూడా ఎంతో మంది కళాకారులకు స్ఫూర్తినిస్తుంది. తన ఫిలిం జర్నీలో చిరంజీవి కుటుంబమే ఆయనకు ఒక పిల్లర్ లాంటిదనే చెప్పొచ్చు. భార్య సురేఖ ఎప్పుడు సపోర్టివ్గా ఉంటారు. ఇక కొడుకు తండ్రి బాటలో నడుస్తూ ఫిల్మ్ ఇండస్ట్రీలో తనకు కూడా ఒక మంచి గుర్తింపు తెచ్చుకున్నారు కదా. ఇక ఈ అవార్డు ప్రధానోత్సవంలో కుటుంబ సభ్యులు కూడా ఉన్నారంటే ఈ మూమెంట్ వాళ్ళ ఫ్యామిలీకి ఎంత ఇంపార్టెంట్, ఎంత ప్రెస్టీజియస్ అనే దాని గురించి ప్రత్యేకించి మనం మాట్లాడుకోవచ్చు. ఇంత గొప్ప గౌరవం లభించడం ఆయనకే కాదు, మొత్తం తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీలో ఉన్న వాళ్ళందరికీ, అలాగే ప్రపంచవ్యాప్తంగా ఉన్న చిరంజీవి అభిమానులకు కూడా ఒక గర్వకారణం. అలాగే స్ఫూర్తిదాయకంగా ఆయన జర్నీ కొనసాగుతుంది. ఈ గుర్తింపు భారతీయ సినిమా చరిత్రలో అతని స్థానాన్ని ఇంకాస్త సుస్థిరం చేస్తుంది అని చెప్పొచ్చు. ఈ ఘనత సాధించినందుకు చిరంజీవికి మనం అందరి తరపు నుంచి హృదయపూర్వక అభినందనలు. ఇక రాబోయే సంవత్సరాల్లో మనల్ని ఎంటర్టైన్ చేయడానికి, అలాగే ఇన్స్పైర్ చేయడానికి అతనికి ఈ అవార్డు అనేది స్ఫూర్తినిస్తుంది అనే చెప్పాలి. ఇంకాస్త ఎంటర్టైన్మెంట్ మనం చిరంజీవి గారి దగ్గర నుంచి ఎక్స్పెక్ట్ చేయొచ్చు కూడా. సో మొత్తానికి hearty congratulations to padmavibhushan chiranjeevi గారు.